కార్మికులు శ్రమజీవులపై యుద్ధం ప్రకటించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. పోరాడి సాధించుకున్న కార్మిక హక్కులను హరించి వేస్తున్న మోడీ, బాబు, పవన్. ఐక్య పోరాటాలతో ఈ దోపిడీ ప్రభుత్వాల భరతం పడదాం. భారతీయ కార్మికులారా, శ్రామికులారా పోరాడితే పోయేదేమీ లేదు ఈ బానిస లేబర్ కోడ్లు తప్ప. బి సత్యబాబు, 50వ division corporator, CPM floor leader.
కేంద్రంలో మోడీ ప్రభుత్వం భారత కార్మికుల మీద కక్ష కట్టింది. ఈ కార్మికుల్ని కార్పొరేట్ కంపెనీలకి బానిసలుగా మార్చేదానికి పోరాడి సాధించుకున్నటువంటి 29 రకాల కార్మిక చట్టాలని కోతకోసి కేవలం 4 లేబర్ కోడ్ల పేరుతో ఈరోజు కార్మిక హక్కులన్నింటినీ ధ్వంసం చేస్తుంది. దీనికి 21వ తారీఖు నవంబర్న వారు అమల్లోకి తీసుకొస్తామని చెప్పి ప్రకటించారు. గత అనేక సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా భారత కార్మికులందరూ ఈ లేబర్ కోడ్లు మాకొద్దు, బానిస బతుకులు మాకొద్దు, కార్మిక హక్కుల్ని కాపాడుకోవాలి, కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, అలాగే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలి, జీతాలు పెంచాలి, పని భద్రత కల్పించాలి. ఈ రకమైనటువంటి అంశాలని మోడీ ప్రభుత్వం విస్మరించి కార్పొరేట్ కంపెనీలకి కార్మికుల్ని బానిసలుగా మార్చే ఈ 4 లేబర్ కోడ్లు తీసుకురావడం, 10 గంటలు పెంచే పద్ధతుల్ని ఇక్కడ చంద్రబాబు నాయుడు 8 గంటలది 13 గంటల పెంపుదల చేయడం, రాత్రి వేళలో మహిళలతో సైతం డ్యూటీలు చేయించుకోవచ్చని సవరణలు తీసుకురావడం, ఇది కార్మిక ద్రోహుల చర్య, కార్మిక వ్యతిరేక చర్య. దేశంలో సంపద సృష్టిస్తున్నటువంటి శ్రమజీవుల్ని, కార్మికుల్ని బానిసలుగా మారుస్తామని మోడీ నువ్వు కళ్ళకుంటే నీ భరతం పడతారు, నీ సంగతి తేలుస్తారు. కాబట్టి ఈ లేబర్ కోడ్ని రద్దు చేసేవారికి మున్సిపల్ కార్మికులు కానీ 50 మంది కార్మికులు కానీ పోరాట మార్గం పడతారు. ఈ మున్సిపల్ కార్మికులకి ఈ ప్రభుత్వాలు పర్మనెంట్ చేస్తామని మాట ఇచ్చారు, సమాన పనికి సమాన వేతనం ఇస్తామని మాట ఇచ్చారు. కానీ ఈరోజు పర్మనెంట్ లేదు, సమాన పనికి సమాన వేతనం లేదు. కార్మికుల్ని వెట్టి బానిసల్లాగా వీక్లీ ఆఫులు లేకుండా, ఆదివారాలు సెలవులు కూడా లేకుండా, పండగ దినాల సెలవులు కూడా లేకుండా కార్మికులతో వెట్టి చాకిరీ చేస్తున్నారు. దీన్ని సిఐటియు తరఫున అలాగే మరి వామపక్షాల తరఫున ఈ లేబర్ కోడ్కి వ్యతిరేకంగా కార్మికుల యొక్క రక్షణ కోసం, కార్మిక హక్కుల కోసం పోరాటాలకి ముందుకెళ్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.